पूछेंगे तो मैं कहूंगा कि तुम मेरी जाओ वहाँ कोई गाइड करो उन लोगों। चलो इन बात का नासिर है ना,
ఇచ్చేసిన మన కోవూరు ఎమ్మెల్యే కోరుకుంటున్నాం.
ముస్లిం సందర్భంలో కాబట్టి ముందు.
मैं तमाम
और आपके लिए मुबारकबाद देते हैं। बोलो मौलाना मुहम्मद व अला आलि मुहम्मद व बारिक वसल्लम। अल्लाहुम्मा सल्ली या रहीम या अलीम या हलीम या खबीर या बसीर या वदूद या लतीफ़।
ముస్లిం
అందరి తరఫున బక్రీద్ శుభాకాంక్షలు.
తెలుపుతూ మేడం గారు మరింత గొప్ప
స్థాయిలను అధిరోహించాలని మనస్ఫూర్తిగా.
अल्लाहुम्मा लब्बैक कहते हुए घूम रहे हैं। अल्लाह फरमा, हमारी ज़िंदगी में बरकत अता फरमा, हमारे मकान दुकान में बरकत अता फरमा। बीवी बड़े बड़े लग्जरी निकाह करते हैं, ये इस्लाम के ख़िलाफ़ है। परवरदिगार यहाँ मौजूद है। अल्लाह हम तमाम को सारे दुनिया का गलत काम करने वालों के लिए आपने दोज़ख बनाई है, आखिरत का ध्यान, देश की हिफाजत फरमा। और जो सरकार गलत काम करने वालों के लिए आपने दोज़ख बनाई है, आखिरत का ध्यान हमें अता फरमा। अल्लाहु अकबर अल्लाहु अकबर ला इलाहा इल्लल्लाह वल्लाहु अकबर अल्लाहु अकबर वलिल्लाहिल हम्द। सुब्हान रब्बिका रब्बिल इज्जति अम्मा यसिफून व सलामुन अलल मुरसलीन वल्हम्दु।
كفوا أحد. بسم الله الرحمن الرحيم. اللهم صل على شفيعنا ولايتك يا علي يا بحمدك يا أرحم الراحمين. بسم الله الرحمن الرحيم. परवरदिगार हिंदुस्तान के ज़मीन में जितना सरकार को औलिया या अली ला पता अल्लाह समद मोहम्मद।
ఎంతో పవిత్రమైన బక్రీద్ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఈ పండుగ నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మీ ముస్లిం సోదరుల అందరి అండదండలతో ఇంత భారీ మెజార్టీతో కోవూరు నియోజకవర్గం నుంచి నన్ను మీ ఆడపడుచుగా ఆదరించి గెలిపించిన తర్వాత మొట్టమొదట మీతో ఈ పండుగ జరుపుకోవడం ఆనందంగా ఉంది. ఈ పండుగకున్న ప్రత్యేకత మీ పెద్దల్ని స్మరించుకొని దాన ధర్మాలు చేసుకునే గొప్ప పండుగగా అభివర్ణిస్తుంటారు ముస్లిం సోదరులందరూ. ఈ పండుగకి మీకు కావాల్సిన ఏర్పాట్లన్నీ చేయమని చెప్పి అధికారులకి ఆదేశించడం జరిగింది. ఇక్కడ చూసిన తర్వాత మీ అందరూ దానికి సంతృప్తి చెందారని నేను అనుకుంటున్నాను. ఇంకా ముందుకు ముందుకు మీకందరికీ ముస్లిం సోదర సోదరీమణులకు అందరికీ నేను కోవూరు ఎమ్మెల్యేగా కాకుండా మీ కుటుంబ సభ్యురాలిగా, మీ సోదరీమణిగా మీకు అన్ని వేళలా అండదండలుగా ఉంటానని చెప్పి మీకందరికీ మరోసారి మాటిస్తున్నాను. మరోసారి ప్రత్యేకంగా కోవూరు నియోజకవర్గ ముస్లిం సోదర సోదరీమణులకి పవిత్రమైన బక్రీద్ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. మా వంతు కృషి చేస్తామని వచ్చే మీ బక్రీద్ సందర్భంగా ఈ ఈద్గాలో ఏ ఏవైతే అవసరం ఉన్నాయో అవన్నీ కూడా చేయించి మీకు కానుకగా ఇస్తానని చెప్పి కూడా మీకు అందరికీ మాటిస్తున్నాను.